యశ్ కన్నడ హీరోగా కెరీర్ ని ప్రారంభించి పాన్ ఇండియా స్టార్ గా ఎదిగిన రాకింగ్ స్టార్. కేజీఎఫ్ సిరీస్తో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో తనదైన ముద్రను, నూతన చరిత్రను లిఖించిన హీరో. వెయ్యి కోట్ల క్లబ్లో చేరి పద్నాలుగు వందల కోట్ల వసూళ్లని సాధించిన రికార్డుని సొంతం చేసుకున్నాడు యశ్. కేజీఎఫ్ టూ ఘన విజయం నేపథ్యంలో పలు బిగ్ ప్రాజెక్ట్స్ అతని ముందు క్యూ కట్టాయి. కానీ ఇంతవరకు ఏ ప్రాజెక్టుని ఓకే చేయలేదు. దాంతో సినీ వర్గాలు విస్తుపోతున్నాయి. లార్జర్ దాన్ లైఫ్ సబ్జెక్టు కోసం అలాంటి సబ్జెక్ట్ ని డీల్ చేయగల సత్తా ఉన్న నిర్మాత, దర్శకుల కోసం వెయిట్ చేస్తున్నాడని విశ్లేషిస్తున్నారు సినీ క్రిటిక్స్. ఇంతకాలానికి యశ్ నిరీక్షణ ఫలించే మంచి రోజు వచ్చిందని చెప్తున్నారు. ఇండియన్ స్పీల్బర్గ్ శంకర్ రూపంలో యశ్ ని అదృష్టం వరించబోతోందని వ్యాఖ్యానిస్తున్నారు. జెంటిల్మెన్, భారతీయుడు, ఒకే ఒక్కడు, అపరిచితుడు, రోబో లాంటి వండర్ఫుల్ బ్లాక్ బస్టర్స్ ని అందించాడు శంకర్. రామ్ చరణ్ పదిహేనో చిత్రాన్ని పాన్ ఇండియా మూవీగా తీర్చిదిద్దుతున్నాడు. ఈ చిత్రానికి నిర్మాత అయిన దిల్ రాజు నెక్స్ట్ బిగ్ ప్రాజెక్ట్ గా యశ్ శంకర్ల కాంబోని సెట్ చేయనున్నాడని టాక్. ఇదే నిజమైతే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని షేక్ చేసే మరో బ్లాక్ బస్టర్ హిట్ ఖాయమంటున్నారు సినీ ప్రియులు.